వాక్యంలోనికి వెళ్దాం. గొంగళ పురుగు ఎంతమంది తెలుసు ఇక్కడ? పట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అదే ఎక్కేసిందా గొంగళ పురుగు? దాన్ని చూస్తేనే భయంకరంగా ఉంటుందండి, ఇంకా పాకితే రకరకాలుగా ఉంటుంది. కానీ ప్రార్థన చేసేటప్పుడు అంటే మనం ఒక మాట బాగా ఉపయోగిస్తుంటామండి, నేను పురుగు లాంటి దాన్ని అంటామే మనం. యాకోబునే పురుగని పిలిచాడు దేవుడు, తెలుసా మీకు? ఎవరిని చూడండి బైబిల్ గ్రంథంలో, యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం.
పురుగు వంటి యాకోబు.
అది ఏమంటున్నాడు? యెహోవా దేవుడు యాకోబును ఏమని పిలుస్తున్నాడు? రే పురుగు వంటి యాకోబు, అందగాడని యాకోబుని పిలుస్తున్నాడా? ఎవరు పిలుస్తున్నాడు? పురుగు వంటి యాకోబు. ఈసారి నేను పురుగును కాదన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఈసారి పురుగులు అందరూ చేతులు ఎత్తండి. పురుగులు అందరూ పురుగులే. గొంగళ పురుగుకి మనకి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. పొంగలు గొంగళ పురుగుకి నాలుగు దశలే. గొంగళ పురుగు నాలుగు దశలండి. నాలుగు దశలు దాటితేనే సీతాకోకచిలుక అవుద్ది. అది ఏంటంటేనంటే మొట్టమొదటిగా గుడ్డు దశ, గుడ్డు దశ. రెండోది పురుగు, మూడోది అతి ప్రాముఖ్యమైన దశ గూడు దశ. గూడు తెల్లగా ఉంటాయి, అవి లాగితే కానీ రావు గట్టిగా. గూడు దశ మూడోది. నాలుగోదిగా సీతాకోక చిలక. పురుగు లాంటి వాళ్ళు మనం ఎవరు? నీ జీవితం పురుగు లాంటిదే. గొంగళ పురుగు కంటే హీనం మనం. అంటే గొంగళ పురుగు ఎందుకు పోల్చుకుంటే గొంగళ పురుగుకి మూడు దశలు చెప్పాం, నాలుగు దశలు చెప్పాం కదా, అందులో మూడో దశ అంటే గూడు పెట్టే దశ చాలా ప్రాముఖ్యమైనది. అది గూడు పెట్టుకుంటే కానీ రూపాంతరం పొంది బయటికి రా. ఎలా వస్తుంది? సీతాకోక చిలక వస్తుంది. అయితే ఇప్పుడు నా బాధ ఏంటనంటే, నీవో నేను గూడు దగ్గరికి వెళ్ళాలి. ఆ గూడు ఏదంటేనంటే నువ్వు రూపాంతరం పొందాలంటే ఆ గూడు మరేదో కాదు, దేవుని మందిరం అనే గూడు దగ్గరికి రావాలి. నీ జీవితం రూపాంతరం పొందాలి, నీ జీవితం మారాలంటే, నువ్వు ఆత్మీయంగా ఆశీర్వదింపడాలంటే, నీలో నువ్వు కోరుకున్నది జరగాలంటే, సీతాకోక చిలకగా నువ్వు ఎగరాలనంటే నువ్వు ఏ గూడులోకి రావాలంటే దేవుని మందిరం అనే గూడులోనికి రాకపోతే పని జరగదేటే గారు. నేను ఇంటి దగ్గర ఉండి దేవుడు అందరిలా గుళ్ళో ఉంటాడేటండి, మా మనసులో పెట్టేసుకున్నాం దేవుణ్ణి. మా మనసులో ఉన్నాడు, ఇంటి దగ్గర ప్రార్థన చేసుకుంటే దేవుడు కాదేటి అంటే కుదరదు. చెప్పారు కదా మొన్న, సుఖ విలాస మందిరంలో దేవుడు ఉండడు. సుఖ విలాస నేను చెప్పేది మందిరం కాదు, సుఖ విలాస మందిరం.
మన ఇల్లే. సుఖ విలాస మందిరం అంటే ఇది మన ఇల్లే. ఇంట్లో ఉన్నట్టు ఇక్కడ ఉండం మనం. ఇంట్లో అన్ని రకాలుగా ఉంటాం. అలాంటి ఇంట్లో నువ్వు ప్రార్థన చేసేసుకొని ఆరాధన చేసేస్తానంటే కుదరదు. ఆరాధన ఎక్కడ జరగాలి? సన్నిధిలో జరగాలి. దేవుని గూడులోకి రావాలి నువ్వు. ఏ గూడులోకి? దేవుని గూడు. గొంగళ పురుగు ఎందుకు సీతాకోక చిలకగా మారబడింది అని అంటే అది ఎక్కడికి వెళ్ళింది? గూడులోనికి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళింది? నువ్వు నేను కూడా మార్చబడాలంటే, నీ జీవితం మార్చబడాలంటే దేవుని మందిరంలోనికి నీవు నేను రావాలి. హబక్కూకు గ్రంథము, మమ్మల్ని పురుగులను తిడతారా అయ్యగారు అంటారు అంటున్నారు కదా. హబక్కూకు గ్రంథము ఒకటో అధ్యాయము పద్నాలుగు వచనం తీయండి.
ఏలిక లేని చేపలతోనూ
ఏలిక లేని చేపలతోనూ
ఆకు పురుగులతోనూ
ప్రాకు పురుగులతోనూ,
నీవు నరులను సమానులుగా చేసితివి.
అది ఏమండి మమ్మల్ని పురుగులతో సమానంగా చేసి మాట్లాడతారా అయ్యగారు అని మీరు అంటున్నారు కదా. నేను అంటలేదండి, దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించాడు. ప్రాకు పురుగులు, ఏ పురుగులు? పాకే పురుగు ఏది? గొంగల పురుగు పాకురుతుందా ఎరుగుతుందా? పాకురుతుంది. అంటే గొంగల పురుగుతో సమానం అండి మనం. పాకు పురుగులతో సమానంగా చేశాడు దేవుడు. ఈ పురుగు లాంటి శరీరానికండి రీల్స్ చేసేటప్పుడు తెగ రాసేస్తున్నారండి మేకప్లు. ఊరుకోండి అయ్య గారు, స్నానం కూడా చేయొద్దంటారు ఇంకా మీరు అంటారేమో. అవునా? స్నానం చేయాలి, అన్నీ చేయాలి. కానీ ఈ జీవితంలో కొన్ని వాటికి మనం ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాం, కొన్ని బాగా కోరుకుంటూ ఉంటాం. కానీ నీ జీవితం నా జీవితం ఎలాంటిదంటే దేవుడు చెప్తున్నాడు, ప్రాకే పురుగు లాంటిది. జలగలాంటి వాళ్ళు అంటే మనం ఒక రకంగా చెప్పాలంటే జలగం చూస్తే ఎలా ఉంటుంది? దేవుడికి కూడా మనల్ని చూస్తే ఒక రకంగా అలా ఉంటుంది. మనం జాగ్రత్తగా ఉండకపోతే దొంగల పురుగు స్థితిని మార్చుకోవాలంటే నువ్వు ఎక్కడికి రావాలంటే అది ఎలా గూడులోకి వెళ్ళి స్థితిని మార్చుకుందో, నీవు నేను కూడా దేవుని గూడులోనికి వచ్చి స్థితిని మార్చుకుందాం.